Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. ఏంటిది తల్లి పిల్లలు ఇలా బ్రిడ్జ్ పైన ఇలా నడుచుకుంటూ వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారబ్బా అనుకుంటున్నారా? ఎస్, చల్లటి వాతావరణంలో నాకు చాలా ఇష్టమైన ప్రదేశానికి వచ్చాము. మా పిల్లలకి అన్నీ చెప్తూ నేను తీసుకొస్తున్నాను అన్నమాట. మేము ఒక పుణ్యక్షేత్రానికి వచ్చాము. నా ఇష్టదైవం రాజన్న గుడికి వచ్చాను. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఒక సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రమైన వేములవాడకి వచ్చాను. వేములవాడలో కొలువై ఉన్న శివుణ్ణి శ్రీరాజరాజేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ దేవాలయము రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. వేములవాడ ప్రాంతంలో కొలువై ఉంది. గుడిలోకి ప్రవేశించాను. గుడిలోకి ప్రవేశించగానే మొదట మనం ధర్మగుండం వైపే వెళ్తాము. ఇక్కడ ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యాన ముద్రలో ఉన్న ఈ శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు కూడా ఉంటాయి. వచ్చిన ప్రతిసారి నాకు చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది ఈ కోనేరు. నాకు చాలా ఇష్టమైన ప్రదేశం కూడా. ఇందులో 3 మునకలు వేస్తే సకల పాపహరణం అని అంటారు. ఇది పాపహరణి అని కూడా ఈ గుండానికి, ధర్మగుండానికి పేరు. దీనికి ఒక మంచి చరిత్ర కూడా ఉంది. అయితే పూర్వకాలంలో అర్జునుని మునుమనువడైన నరేంద్రుడు అనేవారు బ్రాహ్మణ హత్య పాప నివారణ కోసం ఇక్కడికి వచ్చి 3 మునకలు వేసిన తర్వాత ఆయనకి శివలింగం లభించిందట, దొరికిందంట. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ఇప్పుడు రాజరాజేశ్వరుగా ఎవరైతే పూజలు అందుకుంటున్నారో ఆ శివలింగం ఆ రోజు నరేంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగమే అని చెప్తారు. మా పిల్లలు భలే భయపడ్డారు, బట్ వాళ్ళకు కూడా నేర్పాను.
వద్దు, లోపలికి వద్దు.
ఆ తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యారని చెప్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు.
నడవండి, ఇవి ఫోటోలు తీయద్దు, ఫోటోలు.
ధర్మగుండం కోనేటిపై మూడు మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుని విగ్రహం ఉంటుంది. ధ్యాన ముద్రలో ఉన్న ఈ శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. మనకి ప్రసాదాల కౌంటర్ నుంచి ముందుకు వెళ్తుంటే కోడే మొక్కు కోసము మనము చలానాలు తీసుకునే కౌంటర్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మేము కోడెను కూడా తిప్పినాం కాబట్టి అక్కడ నుండి టికెట్ తీసుకొని మేము లోపలికి ప్రవేశించడం జరిగింది.
మొత్తానికి దేవాలయం లోపలికి ప్రవేశించాము. ఇక్కడ మనకి కాలభైరవ స్వామి ఎదురుగా ఒక గిత్తను కట్టి ఉంచుతారు. నిజానికి ఈరోజు నేను లక్కీ అనుకుంటున్నాను. వెదర్ కూడా కూల్గా ఉంది. ఎక్కువ జనసంఖ్య, ఎక్కువ మంది కూడా భక్తులు రాలేదు. మామూలుగా కిటకిటలాడిపోతుంది ఇదంతా. ఎక్కడ కనిపించని ఈ కోడె మొక్కు ఇదే ఈ వేములవాడ టెంపుల్కే హైలైట్. ఈ విధంగా కోడెను ఒక ప్రదక్షిణ చేయించి ఇక్కడ కట్టివేస్తారు. ఇలా ఈ విధంగా కోడెను తిప్పి కట్టడం వల్ల సకల పాపాలు తొలగి మనకు విజయప్రాప్తి లభిస్తుందని, మనం ఏది కోరుకుంటే అది సంతానం, అలా ఈ విధంగా ఒక మంచి ఆచారం అనేది వేములవాడలో ఉంది, ఇప్పటికీ కొనసాగుతుంది. చాలా బాగా జరిగింది దర్శనం మాకు. దర్శనం అయ్యాక మేము బయటికి వచ్చాక ఈ ప్రసాదాల కౌంటర్ దగ్గరికి వచ్చేసాము ప్రసాదాలు తీసుకోవడానికి. ఇక్కడ చాలా శారీస్ అవన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. ఇవి అమ్మవారి శేష వస్త్రాలు అంటారు. అంటే అమ్మవారికి కట్టి తీసిన వస్త్రాలు. వీటిని మనము డబ్బు కొనుక్కోవచ్చు. సో ఇవన్నీ ఇక్కడ స్టాల్స్ లాగా పెట్టారు. అక్కడ నుండి మేము బద్దిపోచమ్మ వైపు, గుడి టెంపుల్ వైపు వెళ్తున్నాము. ఇదంతా వేములవాడ వీధులు. బద్దిపోచమ్మకు మొక్కుకొని బోనం అనేది వండి తీసుకువెళ్తారు. బద్దిపోచమ్మ కోసము ఈ విధంగా బోనాలు చేసుకొని చప్పట్లతోటి మొత్తం కుటుంబ పరివారం అంతా కలిసి ఈ విధంగా వెళ్ళి చేయడం అనేది ఇక్కడ చాలా ఏండ్లుగా కొనసాగుతున్న ఒక మంచి ఆచారం, సంస్కృతి. మనము వెళ్ళి చూస్తే మనకు భలే అనిపిస్తుంటుంది. చాలామంది ఇక్కడికి చేరుకుంటారు. మోస్ట్ ఆఫ్ the people ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ కొన్ని 1-2 రోజులు ఉండి అక్కడ వండుకొని తిని వెళ్ళేవారే వస్తారు మోస్ట్ ఆఫ్. బద్దిపోచమ్మ దగ్గర ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఆ తర్వాత మేము భీమేశ్వరాలయానికి వచ్చాము. ఈ భీమేశ్వరాలయం కూడా చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు వేములవాడ చేరుకున్నామంటే అక్కడ మనం రాజరాజేశ్వరుని ఆలయం, భీమేశ్వరాలయం, బద్దిపోచమ్మ, నగరేశ్వర ఆలయంలో తప్పకుండా చూడాల్సిందే. ఈ భీమేశ్వరాలయంలో ఒకప్పటి రెండవ అరికేసరి యొక్క ప్రసిద్ధ కవి భీమకవి ఇక్కడ రచనలు చేశారని అంటారు. ఈ ఆలయం ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ ఉన్న చెట్లన్నీ చాలా చాలా పెద్దవి, కొన్ని వందల ఏండ్ల నాటివి. ఈ రావి చెట్టును చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇలా సాగిందండి మా వేములవాడ జర్నీ. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రాజన్న దేవుని దీవెనలు మా పైన, మీ పైన, ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఎలా ఉందండి వీడియో? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice.